అతి తక్కువ సమయంలో అత్యధిక చిత్రాలలో హీరోగా నటించిన వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ తప్పితే మరొకరు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మనకు కనిపించరు. అందువల్లే ఆయన నటించిన చాలా సినిమాలు ఒకదానితోటి పోటీపడ్డాయి. ఒకే నెలలో మూడు నాలుగు సినిమాలు విడుదలైన సందర్భాలు ఉన్నాయి. సుదీర్ఘకాలం హీరోగా రాణించిన కృష్ణ కెరియర్లో ఫిబ్రవరి పదహారవ తేదీన సైతం డిఫరెంట్ ఇయర్స్లో మూడు చిత్రాలు జనం ముందుకు వచ్చినాయి. అందులో మొదటిది సావాసగాళ్ళు. మూవీ మొగల్ డి రామానాయుడు దీన్ని ప్రొడ్యూస్ చేశారు. ఇది కృష్ణకు సురేష్ ప్రొడక్షన్స్లో మూడో సినిమా. ఈ మూవీతోనే బోయన సుబ్బారావు దర్శకుడిగా పరిచయం అయ్యారు. జయచిత్ర హీరోయిన్గా నటించిన సావాసగాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఫిబ్రవరి పదహారున విడుదలైంది. ఫిబ్రవరి పదహారున విడుదలైన కృష్ణ మరో సినిమా రక్త సంబంధం. విజయ నిర్మల్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో కృష్ణ త్రిపాత్రాభినయం చేశారు. ఓ తండ్రిగా, ఇద్దరు కొడుకులుగా ఆయన అద్భుతంగా నటించారు. ఇది ఆయన కెరియర్లోనే చాలా ప్రత్యేకమైన సినిమా. శివాజీ గణేశన్ నటించిన తమిళ చిత్రం దైవ మగన్కు ఇది రీమేక్. దర్శకురాలుగా విజయ నిర్మలకు ఇరవై ఐదవ సినిమా. ఈ చిత్రం ఫిబ్రవరి పదహారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైంది. నటుడిగా కృష్ణకు ఎనలేని ఖ్యాతిని రక్త సంబంధం సినిమా సంపాదించి పెట్టింది. అలానే ఫిబ్రవరి పదహారున వచ్చిన కృష్ణ మూడవ చిత్రం పుట్టింటి గౌరవం. దీనిని కూడా విజయ నిర్మల డైరెక్ట్ చేశారు. ఇందులో సౌందర్య హీరోయిన్గా నటించింది. విజయ నిర్మల డైరెక్షన్లో సౌందర్య నటించడం ఇదే మొదటిసారి. ఈ సినిమా కన్నడ మూవీ హాలుండ తవరకు రీమేక్. అయితే ఇది విషాదాంత చిత్రం కావడంతో ప్రేక్షకాదరణ పొందలేకపోయింది.